కృష్ణారావు గారు తనయులు, ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు, తిరుపతిలో ఉంటున్నారు. రామకృష్ణారావు గారు బాబా ప్రేమికులందరికీ సుపరిచితులు. వారు మెహర్ బాబా సాహిత్యం మీద అనేక మందికి ట్రైనింగ్ క్లాసెస్ కూడా సమ్మర్లో కండక్ట్ చేసి బాబా తత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో వెలువరిసినటువంటి మహానుభావులు. వారి తనయుడు కె నాగార్జున గారు ఇప్పుడు ప్రసంగిస్తారు. వారు తిరుపతిలో ఉంటున్నారు. ఏం చేస్తున్నారు? శ్రీ నాగార్జున గారు ఈరోజు మనకి అందించబోయేటటువంటి సుధా అమృతం ఏంటంటే భక్తి ప్రేమల మధ్య తారతమ్యం. బాబా భక్తి ప్రేమల నడమన ఉన్న తారతమ్యాన్ని మనకి చక్కగా విశదీకరించారు. దాన్ని విశదీకరిస్తూ ఇప్పుడు నాగార్జున గారు ప్రసంగం సాగిస్తారు.
జై అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ రాష్ట్రంలో అలాగే ఈ దేశంలో వివిధ ప్రాంతాల్లో పుట్టినటువంటి మనందరం, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినటువంటి మనందరం ఇవాళ ఈ ప్రాంగణంలో ఒక కుటుంబంలాగా కలిసి ఈ కార్యక్రమం చేసుకోవటానికి కారణభూతుడైనటువంటి ఆ ప్రేమావతారుడు, కలియుగ అవతారుడు అయినటువంటి అవతార్ మెహర్ బాబా గారికి వందనాలు సమర్పించుకుంటూ, ఈ కార్యక్రమ నిర్వాహకులు భక్తికి ప్రేమకు ఉన్నటువంటి వ్యత్యాసం గురించి నన్ను మాట్లాడమన్నారు ఈ రోజున. సబ్జెక్టు పెద్దదైనప్పటికీ ఉన్నటువంటి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రీఫ్గా దాని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
భగవంతుడిలో నుంచి వేరుపడినటువంటి మన ఆత్మలన్నీ కూడా మళ్ళీ ఆ భగవంతుణ్ణి చేరుకోవటానికి జరిగేటువంటి ప్రాసెస్లో రకరకాల మార్గాలను ఎంచుకొని వాటి ద్వారా సాధన చేస్తూ మళ్ళీ భగవంతుళ్ళ ఐక్యం అవటం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే పెద్దలు పూర్వకాలం నుంచి కాలానుగుణంగా ఈ మోక్షానికి మార్గాలు చెప్పినప్పుడు రకరకాలైనటువంటి మార్గాలు చెప్పడం జరిగింది. దాంట్లో కొన్ని మార్గాలు ధ్యాన మార్గం, యోగం, భక్తి మార్గం. ఇంకా కనుక తీసుకుంటే కొంతమంది పర్వర్టెడ్ పీపుల్ దాన్ని తాంత్రిక మార్గంగా, ఇంకో మార్గంగా రకరకాలుగా భగవంతుడు వచ్చినప్పుడల్లా ఒక మార్గాన్ని మనకు చూపిస్తాడు. మన సొంత తెలివితేటలతో ఆ మార్గానికి రకరకాలైనటువంటి అడ్డదోవలు మనం కనిపెడుతూ ఉంటాం. వెనకటి మన సిద్ధాంతం ప్రకారం ఏంటంటే బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, ఈ 4 దశల్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకొని 60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా అరణ్యవాసానికి వెళ్ళిపోయి అక్కడుండి దైవాన్వేషణ చేసుకుంటూ ముక్తికి మార్గం అన్వేషించమని మన పెద్దలు నిర్దేశించారు. తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ భగవంతుడు ఐక్యం అవడానికి ఆ రోజున వాళ్ళందరూ ప్రయత్నం చేసేవాడు. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల్లో 60 సంవత్సరాలు రిటైర్మెంట్ పోయి ఇవాళ చచ్చిపోయే వరకు కూడా మనకి ధనం సంపాదించడం మీద, పదవులు సంపాదించడం మీద వ్యామోహం పెరిగిపోయి మనం ఆ మార్గాన్ని మర్చిపోయాం. రోజుకు 3 సార్లు కింద పడిపోతున్నటువంటి రాజకీయ నాయకుడు కూడా గవర్నర్ పదవి ఇస్తానంటే ఎగిరి గంతేసి వెళ్ళేటువంటి రోజులు. సో ఇలాంటి రోజుల్లో ఆ మార్గాలన్నీ కూడా మనకి పనిచేయట్లేదు. ఆ తర్వాత చెప్పినటువంటిది భక్తి మార్గం. ముందు మనం భక్తి మార్గం ఏంటి, భక్తి అంటే ఏంటో తెలుసుకుంటే ఆ తర్వాత ప్రేమ గురించి తెలుసుకోవటం అనేటువంటిది మనకి ఈజీగా ఉంటుంది. భగవంతుడి యందు మనస్సు లగ్నం చేసి భగవంతుడిని పూజించడం, భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటం అనేటువంటిది భక్తి అనేది మనం స్థూలంగా చెప్పుకుంటే, ఈ భక్తిలో కూడా నవవిధ భక్తి మార్గాలు 9 రకాలు ఉన్నాయి. దీంట్లో ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనకి చాలా టైం పడుతుంది.
సో ఈ భక్తి మార్గంలో భగవంతుణ్ణి పూజించుకుంటూ వెళ్ళండి అయ్యా, వెళ్తే మీరు ఎప్పుడో ఒకప్పటికి భగవంతుల్లో మీరు ఐక్యం అవుతారని చెప్పేసి భగవంతుడు బోధిస్తే, ఇందాక నేను చెప్పాను, భగవంతుడు చెప్పింది ఏది మనం చెయ్యం, దానికి మన సొంత భాష్యం చెప్పుకొని దాన్ని మాత్రమే మనం అనుసరిస్తాం. గౌతమ బుద్ధుడు ఏ రోజున నేను దేవుణ్ణి అని చెప్పలా, కానీ మనం ఆయన్ని దేవుణ్ణి చేశాం. ఆయన చేయొద్దన్నటువంటి కర్మకాండలన్నీ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ భక్తి అని మనం మొదలు పెట్టగానే దీంట్లో రకరకాలైనటువంటి జపతపాదులు, మంత్రాలు, వ్యవహారాలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఈ సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఇలా చేయాలి, ఈ సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఇలా చేయాలని రిచువల్స్ అనేవి బాగా వచ్చేస్తాయి. ఏ రకమైనటువంటి కన్ఫ్యూజన్ అంటే అసలు ఆధ్యాత్మిక అనేది పక్కకు పోయి ఈ చేసేటువంటి జపతపాదులు వీటికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలన్నిటికీ ప్రాధాన్యత పెరిగిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు తిరుపతి నుంచి వచ్చాను. తిరుపతిలో మీకు తెలుసు, ఆన్ యావరేజ్ రోజుకి 50,000 మంది నుంచి 1,00,000 మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరూ తిరుపతికి ఎందుకు వస్తున్నారు? ఏదో ఒక కోరిక కోరుకొని ఆ కోరిక తీరిస్తే మొక్కు తీర్చుకోవడానికి తిరుమలకు వస్తున్నారు. ఏమని అడుగుతున్నాడు ఆయన? అయ్యా నన్ను మినిస్టర్ని చేయి. చేస్తే ఏం చేస్తావు? నీ కొండకొచ్చి గుండు కొట్టించుకుంటా. అంటే మినిస్టర్ పదవి యొక్క విలువ మన నెత్తి మీద ఉన్న ఈ జుట్టు. ఒకవేళ మినిస్టర్ పదవి రాకపోతే వెంకటేశ్వర స్వామి దేవుడు కాదా? తిరుపతి కొండకు రారా? అంటే ఏదో ఒక కోరికతో మాత్రమే మనం అక్కడికి వస్తున్నాం. మనం చూసాం, మన చీఫ్ మినిస్టర్ గారు అవగానే వెంటనే అక్కడికి వచ్చారు, స్పీకర్ గారు అవగానే తిరుమల వచ్చారు. సో ఈ వచ్చిన వాళ్ళందరినీ వెంకటేశ్వర స్వామి నవ్వుతూ చూస్తుంటాడు కళ్ళు మూసుకొని. ఏం కావాలి నీకు? నాకు మినిస్టర్ పదవి కావాలి. ఓకే తీసుకో, దాంతోపాటు ఇంకొక 100 జన్మలు ఎక్కువెత్తు. ఇంకా పెద్ద పదవి కావాలి, తీసుకో, ఇంకో 200 జన్మలు ఎక్కువెత్తు. మనకు వచ్చిన మినిస్టర్ పదవే చూస్తున్నాం కానీ గమ్యం మనది ఇంకా దూరం అయిపోయింది అన్న సంగతి చూడటం లేదు. ఇలాగా భక్తి అనేటువంటిది మలినమైపోయి ఏదో ఒక విధమైనటువంటి ఒక కోరికతోటి ఇంకో దాంతోటి ఇంకో దాంతోటి వెళ్తోంది. తర్వాత ఈ భక్తిలో సంకుచితత్వం ప్రవేశించింది. నేను ఒక దేవుణ్ణి కొలుస్తున్నాను, నా దేవుడే గొప్పోడు. ఆయన ఇంకో దేవుడిని కొలుస్తున్నాడు, ఆయన దేవుడు దేవుడే కాదు.
మన హిందూ మతం ముస్లింలు క్రిస్టియన్స్ రాకముందు ఎవరు లేరు, మనమే ఉన్నాం. అప్పుడేం చేసేవాళ్ళం? వైష్ణవులు, శైవులు, శివుడు దేవుడు కాదని వీళ్ళు అనేవాళ్ళు, వీళ్ళు దేవుడు కాదని వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఎంతకంటే కొట్టుకొని చచ్చే అంత మూఢత్వం వాళ్ళల్లో పెరిగిపోయింది. నాయన శివుడు విష్ణువు మేమిద్దరం ఒకటే, ఇదంతా కూడా అద్వైతం అని వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా మనం వినలేదు. ఇది ఎంత మూఢత్వంగా వెళ్ళిపోయిందంటే, పరమభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి నా శ్రీరాముడు ఇంకా వస్తాడు రాముడు రూపంలోనే అని ఎదురు చూస్తూ ఉన్నాడు. త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం వచ్చింది, శ్రీకృష్ణుడు వచ్చాడు. ఆంజనేయ స్వామి ముందు నిలబడి, ఒరే నాయన నేనే సాక్షాత్తు నీ శ్రీరామచంద్రుని అంటే, మా రాముడి చేతిలో బాణం ఉంది, నీ చేతిలో ఫ్లూట్ ఉందన్నాడు ఆయన. అంటే భక్తి ఎంత మూఢత్వంలో వెళ్ళిపోయిందంటే, మనం ఏ దేవుణ్ణి కొలుస్తున్నామో, ఏ రూపాన్ని కొలుస్తున్నామో అది ఉంటే మాత్రమే దేవుడని మనం నమ్ముతూ ఉన్నాం. శ్రీకృష్ణుడు పరమాత్ముడు కాబట్టి ఆయన రూపాన్ని చూపించాడు, రాముడని నమ్మాడు. మరి హిందుత్వానికి ఎంతో గొప్ప వ్యక్తిగా మనం అనుకునేటువంటి ఆది శంకరాచార్యుడు, హిందూ మతాన్ని మొత్తాన్ని ఉద్ధరించినటువంటి ఆది శంకరాచార్యులు వారు సంధ్యావందనం చేసుకొని వస్తూ ఉంటే ఆయన పరీక్ష చేయడానికి పరమశివుడు చండాలుడి రూపంలో కుక్కలను వెంటేసుకొని వస్తాడు. చీచీ చండాలుడా పక్కకు పో అంటాడు. అంత విజ్ఞానం కలిగినటువంటి మహాగురువు కూడా. అప్పుడు చండాల రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు అంటాడు, స్వామి ఇన్ని వేదాలు చదివావు, ఇన్ని శాస్త్రాలు తెలుసుకున్నావు, ఇంకా నీ కంటికి నేను చండాలులాగానే కనపడుతున్నానా స్వామి అని ఒక మాట అంటే, ఆ రోజున ఆది శంకరాచార్యుడికి అసలైనటువంటి జ్ఞానోదయం అయింది. కాబట్టి ఈ భక్తి మార్గంలో మనం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే, మూఢత్వం మనకు తెలియకుండానే మనలో వచ్చేస్తుంది. రకరకాలైనటువంటి కర్మలు మన చుట్టూ చుట్టుకుంటాయి. మన ఇంట్లో ఏదన్నా పూజ చేస్తున్నాం అనుకోండి, మీ అందరికీ తెలుసు, అక్కడ బ్రాహ్మడు కూర్చొని ఆకులు ఒక్కలు ఖర్జూరం అది పెట్టి ఈ గ్రహం ఆవాహయామి, ఆ గ్రహం ఆవాహయామి, ఇవన్నీ ఆవాహనలు అయిపోయేటప్పటికి అసలు దేవుడు ఎక్కడో ఉంటాడు. నవగ్రహాలని, అష్టదిక్పాలకుల్ని వీళ్ళందరినీ ఆవాహన చేసుకున్న తర్వాత మాత్రమే మనం దేవుడి దగ్గరికి వెళ్తాం. ఇంత అవసరమా? కాబట్టి వీటన్నిటితోటి ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్లోకి మనం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి కొట్టుమిట్టాడుతున్నటువంటి దశలో ఇదంతా కూడా షార్ట్ కట్ యుగం. ఈ షార్ట్ కట్ యుగంలో అవతరించినటువంటి అవతార పురుషుడే మెహర్ బాబా. వీళ్ళందరూ కూడా ఇంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో భగవంతుని చేరుకోవడానికి కష్టపడుతూ ఉన్నారు కాబట్టి ఒక సులభమైనటువంటి మార్గాన్ని మనకు అందించడానికి వచ్చినటువంటి ప్రేమావతారుడే అవతార్ మెహర్ బాబా.
మీరెవరినైనా చూడండి, ఏ దేవుడు భక్తులనైనా తీసుకోండి, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళ భక్తులు, ఫలానా దేవుడు భక్తులు అంటారు. కానీ మన మెహర్ బాబా కమ్యూనిటీలో మనల్ని అందరినీ ఏమంటారు? మెహర్ బాబా లవర్స్, మెహర్ బాబా ప్రేమికులు అంటారు. అందుకనే ఈ యుగంలో బాబా నోరు కట్టేసుకున్నాడు. ఎందుకంటే ప్రతి అవతారంలో ఆయన చెప్పిన దానికి మనం వక్రభాష్యాలు చెప్పుకొని మన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం. అందుకని I have come not to teach but to awaken. నేను ఏదైతే చెప్పానో దానిలో ఉన్నటువంటి నిజమైనటువంటి అర్థాన్ని మీలో మేల్కొల్పడానికి నేను ఇక్కడికి వచ్చానని ఆయన ఖరాఖండిగా చెప్పి అది చేసి చూపించాడు. ఇక ప్రేమ విషయానికి వస్తే దీనికి పెద్దగా కన్ఫ్యూజన్ అవసరం లేదు. ప్రేమ అంటే మనందరికీ తెలుసు. మన తల్లిని ప్రేమిస్తాం, మన తండ్రిని ప్రేమిస్తాం, మన తోబుట్టులను ప్రేమిస్తాం, మనకు కావాల్సిన వాళ్ళందరినీ ప్రేమిస్తాం. దీనికి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఒక చిన్న ఎక్స్టెన్షన్ చేయండి అంటున్నాడు. ఇంతమందిని ఎదురికి ప్రేమిస్తున్నావు, నీ పక్కవాడిని కూడా ప్రేమించు. ఎందుకంటే ఇందాక రామకృష్ణయ్య గారు మిగతా వాళ్ళందరూ చెప్పినప్పుడు ప్రతి మనిషిలో, మీలో, నాలో, అందరిలో ఉన్నటువంటిది ఆ భగవంతుడే. సో మన సాటి వారందరిలో భగవంతుడు ఉన్నప్పుడు అతన్ని ప్రేమించగలిగితే భగవంతుని ప్రేమించినట్టే. దీంట్లో మీ దేవుడు మా దేవుడు, మీ కులం మా కులం, మీ మతం మా మతం, ఇవేవి ఉండవు. కేవలం ప్రేమ ఒక్కటి మాత్రమే ఉంటుంది. మరి ఇవాళ ఇన్ని ప్రదేశాల నుంచి వచ్చారు, ఇంతమంది వచ్చారు, దీంట్లో ఎవరిది ఏ మతం, ఎవరిది ఏ జాతి అనేది ఎవరికన్నా తెలుసా? లేదు. మనల్ని అందరినీ ఇక్కడికి చేర్చినటువంటిది ఆ ఒక్క ప్రేమ. కాబట్టి ఇందాక చెప్పారు, బాబా ప్రాక్టికల్గా చేసి చూపించాడు. ఒక ఆ ఉన్నటువంటి దగ్గర ఒక గుంత తీయించి ఇవాళతో ఈ కర్మకాండలన్నింటినీ కూడా నేను ఇక్కడ నాశనం చేస్తున్నాను, వాటి ఎఫెక్ట్ లేకుండా చేస్తున్నానని అథెంటిక్గా చెప్పినటువంటి అవతార పురుషుడు. అన్ని చెప్పిన తర్వాత ఇక మనం ఈ జపతపాదులకి, ఈ కర్మకాండలకి, మిగతా వాటికి ఏది కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన పని లేదు. అలా అని చెప్పేసి భక్తి వద్దంటారా అంటే వద్దని ఎవరు అన్నారు. భక్తిలో ఉండాల్సింది ఒకే ఒక్క కోరిక, అదేంటంటే నాకు మోక్షాన్ని ఇవ్వు భగవంతుడా. వెంకటేశ్వర స్వామి కూడా అదే ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడు చూడండి కళ్ళు మూసుకొని ఉంటాడు, కళ్ళకు నామాలు పెట్టేసి ఉంటాయి. ఇంతమంది నా దగ్గరికి వస్తున్నాడు, ఒక్కడన్నా మోక్షం అడుగుతాడేమోనని ఆయన చూస్తూ ఉంటాడు. ఒక్కడు అడగడు, ప్రతి వాడు కోరికలతోటే వస్తూ ఉంటాడు. సో నిజంగా అందరూ గనక మోక్షం గురించి అడిగి ఆలోచించే రోజు వస్తే వెంకటేశ్వర స్వామి నామాలు చిన్నవైపోయి ఆయన కళ్ళు తెరిచే రోజు వస్తుంది. కాబట్టి ఇక్కడ మెహర్ బాబా తత్వంలో ఉన్నటువంటి అతి అందమైనటువంటి విషయం ఏంటంటే అతి సులభమైనటువంటి విషయం.
ఎలా ప్రేమించాలి భగవంతుణ్ణి? ఎలా ప్రేమిస్తాం? నువ్వు మిగతా వాళ్ళని ఎలా ప్రేమిస్తున్నావు? ఇక్కడ కనుక టీనేజ్ బాయ్స్ గర్ల్స్ ఉంటే, అంటే నేను ఈ ఎగ్జాంపుల్ సరదాగా చెప్తూ ఉన్నాను, వాళ్ళు కనుక ఒక వ్యక్తితో కానీ అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ ప్రేమలో పడితే వాళ్ళు ఎలా చేస్తూ ఉంటారో మనకు తెలుసు. ఎన్ని రకాలుగా ప్రవర్తిస్తుంటాడు. వాడు ముందు కూర అన్నం వేసుకున్నాడో సాంబార్ అన్నం వేసుకున్నాడో పట్టించుకోడు, కుడి చేత్తో తింటున్నాడో ఎడం చేత్తో తింటున్నాడో పట్టించుకోడు. ప్రతి క్షణం ఆ అమ్మాయి ధ్యాసే, అబ్బాయి ధ్యాస. అదే కావాలి. భగవంతుడు అనేటువంటి మత్తులో మునిగిపోయి అనుక్షణం కూర్చున్నా నుంచున్నా మనకి ఆ బాబా నామస్మరణే మనకి మనలో మెదులుతున్నప్పుడు, ఆ స్థితికి మనం చేరుకోగలిగినప్పుడు ఏ దీపారాధన అవసరం లేదు, ఏ హారతి అవసరం లేదు, ఏ సాంబ్రాణి కడ్డీ వెలిగించాల్సిన పని లేదు. కేవలం నామ జపం చేసుకుంటే. అదే చెప్పారు బాబా, ఈ కదిరి పట్టణానికి చేరుకోవడానికి ఎన్నో దారులు ఉన్నాయి, ఢిల్లీకి వెళ్ళడానికి ఎన్నో ట్రైన్స్ ఉంటాయి, అన్నీ వెళ్ళేది ఒకటే మార్గంలో. ప్యాసింజర్ ఎక్కావా 6 రోజులు పడుతుంది, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కావా ఒక రోజులో వెళ్ళిపోతాడు, అదే విమానం ఎక్కావనుకో గంటన్నరలో వెళ్తాడు. మార్గం అంతా ఒకటే, మీరు ప్రయాణం చేసేటువంటి ఇన్స్ట్రుమెంట్ తేడా, అక్కడ మీరు ఎన్నుకునేటువంటి మార్గంలో తేడా ఉంది. కాబట్టి ఏ మార్గంలో ఎన్నుకొని మనం దేవుణ్ణి ఇలా కోరుకుంటూనే కొన్ని జన్మలు, లక్షల జన్మలు ఎత్తు చస్తూ వెళ్దామా, లేకపోతే అవతార పురుషుడు అవతరించినటువంటి ఏజ్లో పుట్టినటువంటి మనకున్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని వీలైనంత తొందరగా వీలైనంత తేలికైనటువంటి మార్గమైనటువంటి ప్రేమ మార్గాన్ని ఎన్నుకొని ఆయనలో మనం ఐక్యం అవటానికి ప్రయత్నం చేద్దాం అనేది మీరు ఆలోచించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై అవతార్ మెహర్ బాబా కీ జై.